Jungle. Audio Jungle.
ఆదుకోవాలి వరదల్లో నష్టపోయిన రైతులను. సోదరి సోదరి మల్లారా, రైతు సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ మరియు ఆంధ్ర, రాయలసీమ, కోస్తా జిల్లాల్లో గత వారం రోజులుగా విపరీతమైనటువంటి వర్షాలు పడుస్తూ ఉన్నాయి. మరి ఆ రకమైనటువంటి వర్షాల్లో గత పదహైదు రోజుల కిందటనేమో మరి ఎండలాగా కరువు వచ్చేటువంటి పరిస్థితి, పంటలు ఎండిపోయే పరిస్థితిని గమనించాం. మరి గత వారం పది రోజుల నుంచి వర్షాలు అతివృష్టిగా పడి ఈరోజు మొక్కజొన్న మరియు పత్తి, మిరప, ఉల్లి, కంది తదితర పంటలు ఈరోజు పూర్తిగా నేల కొరిగేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మొక్కజొన్న మరి ఈరోజు ఏదైతే ఉండేటువంటి రైతులకు ఒక నెల మాసం అయితే రైతులకు చేతికొచ్చేటువంటి దశ ఈరోజు ఆసన్నమైంది. అలాంటిది ఈరోజు పంట గింజ మొక్క ఉత్పత్తి అయ్యేటువంటి దశలో ఈరోజు వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి. పొలాల్లో ఉన్నటువంటి నీరు పక్కకు పోయేటువంటి పరిస్థితి లేదు. కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, గట్టుల్లో మొత్తం కూడా ఈరోజు చేల్లో ఉన్నటువంటి వలన పంటలు ఈరోజు ఎర్రగైపోయి దిగుబడి తగ్గే పరిస్థితి కనపడతా ఉంది. మిరప ఇప్పటికే తేమ శాతం లేకుండా ఈరోజు తెగులు తగ్గి నష్టపోయే పరిస్థితి కనపడతా ఉంది. అందుకే ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా విపరీతమైనటువంటి వర్షాలు పడడం వలన పంటలు నష్టపోతూ ఉన్నారు. మిడ్తూరు మండలంలో జల్కనూరులో ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్లో కూడా ఈరోజు పంటలు వేశారు. అక్కడ కూడా పంటలు నష్టపోతూ ఉన్నారు. మద్దిగుండం చరం చెరిపోయి ఈరోజు దాదాపు వారం రోజులు కావస్తా ఉన్నాం. పంటలను అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు కానీ, తహసీల్దార్ గారు కానీ సర్వే చేసి నష్టపరిహారం అంచనా వేయని పరిస్థితి నేటికి కూడా ఉంది. పాములపాడు మండలంలో ఉన్నటువంటి లింగాల, చెలిమిల్ల, ఇస్కాల తదితర గ్రామాల్లో భవనాశి వాగు పూర్తిగా వారం రోజులుగా పూర్తిగా రైతుల పొలాల్లో పంటలు నష్టపోయే పరిస్థితి మనకు కనపడతా ఉంది. నందికొట్కూరు కానీ, జూపాడు బంగ్లా కానీ, పగిడ్యాల మండలంలో విస్తారమైనటువంటి వర్షాల వల్ల పంటలు పూర్తిగా దెబ్బతిని చేతికి రాని పరిస్థితి కనపడతా ఉంది. అందుకొరకైనా CPIML లిబరేషన్ పార్టీ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నందికొట్కూరు తహసీల్దార్ కార్యక్రమం కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. తక్షణమే నష్టపోయిన రైతులకు మొక్కజొన్న, కంది, పత్తి, మిరప, ఉల్లి తదితర పంటలు ఈరోజు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితి ఈరోజు ఆ రకంగా ఏర్పడింది. అందుకొరకే తక్షణమే వ్యవసాయ అధికారులు, తహసీల్దార్ గారు, విఆర్ఓల ద్వారా తక్షణమే పంట అంచనాను ఆ రకంగా వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే రైతులు నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, రైతుల క్రాప్ లోన్ను కూడా రిన్యువల్ చేయాలని, కొత్త రైతులకు కూడా రుణాలు ఇవ్వాలని, కౌలు రైతులకు కూడా నష్టపరిహారం అందించే విధంగా కూడా ఆ రకంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని, రైతులకు ఈరోజు మరి నేటికి కూడా యూరియా అందని పరిస్థితి మనం చూస్తున్నాం. బ్లాక్లో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు కూడా ఈరోజు పోతా ఉంది. అయితే ప్రైవేట్ వ్యాపారస్తులు విచ్చలవిడిగా అమ్ముతున్న ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మరి ఇప్పటికే అనేక రకాలుగా రైతులు యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రైవేట్లో దొరికేటువంటి యూరియా ఈరోజు ఏదైతే సొసైటీలో ఉందో సొసైటీకి నేటిని కూడా రాని పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకొరకే తక్షణమే ఏదైతే సహకార సొసైటీలో తక్షణమే యూరియాను సబ్సిడీగా అందించాలని, ప్రభుత్వం నిర్ణయించిన రేటుకే ఆ రకంగా అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేటు వ్యాపారస్తులు బిల్లులో ఒక రేటు, బయట బ్లాక్లో ఆ రకంగా కూడా మూడు వందలు నాలుగు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముతా ఉన్నారు. దీనికి జిల్లా కలెక్టర్ గారు, వ్యవసాయ అధికారి జేడీ గారు తక్షణమే ఆ రకంగా అమ్మేటువంటి వారిపై చర్య తీసుకోవాలని, రైతులను ఆదుకోవాలని, తక్షణమే ఈరోజు కరువు నష్టపరిహారం, అతివృష్టి సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, CPIML liberation party జిల్లా కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు వేల్పుల ఏసన్న మరియు సోమప్ప గారు, కార్మిక సంఘం నాయకులు లింగాల శ్రీనివాసులు, కాటపోగు స్వామన్న, శ్రీరాములు మరియు మాబాస మహమ్మద్ మియా, అదేవిధంగా శ్రీరాములు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.